Hello all, welcome back to my channel. ఈరోజు మీకు నేను ఈ ఎండాకాలము మంచి ఎనర్జీ డ్రింక్ అండి, మనం బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో కానీ డిన్నర్ ప్లేస్లో కానీ తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, మంచిది కూడా. అండ్ వన్ మోర్ ఏంటంటే కొంతమందికి ఇట్లా రాగి పిండి అలా తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ వస్తూ ఉంటుందన్నమాట. కొందరికి బాడీ నేచర్కి అది సెట్ అవ్వదన్నమాట. సో అలాంటి వాళ్ళకైనా ఎలాంటి వాళ్ళకైనా, పిల్లలకి, పెద్దలకి, ముసలి ఎవరైనా సరే హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇది సగ్గు బియ్యం అండ్ బెల్లము పాలతో చేసిన రెసిపీ. బెల్లం బదులుగా మీకు కావాలని చక్కెర కూడా వేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బాడీలోని హీట్ని తగ్గిస్తుంది అండ్ ఎనర్జీని ఇస్తుంది, హై ఫైబర్ ఉంటుంది. ఇది అదని కాదండి, చాలా మంచిది ఆరోగ్యానికి. చెప్పాలంటే ఇది పాతకాలం రెసిపీనే, ఈ మధ్య కాలంలో అయితే చాలా తగ్గించేశారు. కానీ నాకైతే గుర్తుందండి, మేము చిన్నప్పటి నుంచి కూడా బాగా తాగేవాళ్ళం దీన్ని. ఎస్పెషల్లీ కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు, వీక్గా ఉన్నప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు ఇస్తూ ఉంటారు కదా. ఈ ఎండలకి మంచి రిలీఫ్ని ఇస్తుంది అనమాట చెప్పాలంటే. సో దీన్ని ఏం చేస్తామంటే ఒక 1 అవర్ బిఫోర్గా నానబెట్టుకుంటే సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతుందనమాట. తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని, ఇది ఏమి మెజర్మెంట్ ఎగ్జాక్ట్గా అవసరం లేదండి, కొంచెం అటు ఇటు అయినా కానీ అడ్జస్ట్ అయిపోతుంది. కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటే గడ్డ కట్టకుండా బాగా వస్తుందన్నమాట. వాటర్ అవసరం పెట్టేసుకొని వేరే ఒక బౌల్లో బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టే సగ్గుబియ్యం కూడా వేసేసేసి బాగా ఉడికించుకోవాలి. ఇది అలాగే వదిలేసామంటే అడుగంటిపోతుందండి సగ్గుబియ్యము. కొద్దిగా వాటర్ ఎక్కువ ఉంటేనే అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే చక్కగా ఉడికిపోతాయి అనమాట. ఎంతవరకు ఉడకాలి అంటే సగ్గుబియ్యము బాగా ట్రాన్స్పరెంట్గా రావాలన్నమాట. అంటే చేత్తో పట్టుకున్నప్పుడు ఆ వైట్ కాకుండా మొత్తం మనకి వాటర్ కలర్ లాగా అయిందంటే ఇంక ఉడికిపోయినట్టే. ఆల్మోస్ట్ ఒక 15 to 20 minutes పడుతుందండి. అదే మనం రాగా వేసామనుకుంటే నానబెట్టకుండా it takes half an hour time అనమాట. ఇంకా నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. సగ్గుబియ్యంతో ఇలాగే కాదండి, చాలా రెసిపీ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం కిచిడి కూడా చేస్తాం కదా, మన ఛానల్లో కూడా ఉంది ఉపవాసాల టైంలో చేసుకునే సగ్గుబియ్యం కిచిడి. కానీ అదేంటంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ప్రస్తుతానికైతే ఇలా ఉడికిన తర్వాత కావాల్సినంత బెల్లం వేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికించామంటే ఏం చక్కగా రెడీ అయిపోతుంది. తర్వాత ఇంక గుర్తుపెట్టుకోవాలి, సగ్గుబియ్యంలో కానీ సేమియాలో కానీ వేడిగా ఉన్నప్పుడు వేడి పాలు పోయకూడదండి. ఏదో ఒకటి అయితే వేడిగా ఉండొచ్చు, ఒకటి కూల్గా ఉండాలి కంపల్సరీగా. సో ఇలా కలిపెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామంటే ఆ వేడి తగ్గిపోతుంది. సో ఆ తర్వాత మనము దీంట్లో కావలసినన్ని పాలు వేసేసుకోవడమే అనమాట. సో పాలు కూడా కన్సిస్టెన్సీ మీరు అడ్జస్ట్ చేసుకొని మీకు ఎంతవరకు అవసరమో చూసారా, చల్లగా అయిపోయింది. చల్లగా అయిన తర్వాత ఇప్పుడు గోరువెచ్చని పాలు దాంట్లో పోసేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. మంచి హెల్తీ డ్రింక్ అండి. మేమైతే maximum night time dinner skip చేసేసి చక్కగా ఒక 2 గ్లాసెస్ తాగేస్తామన్నమాట. పెద్దవాళ్ళకి 2 గ్లాసెస్ సరిపోతుంది, పిల్లలకైతే 1 గ్లాస్ సరిపోతుందండి. మంచి ఎనర్జీ డ్రింక్ అండ్ పొట్ట హాయిగా ఉంటుంది, దాహం అయ్యేది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసేలా కింద కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.